ఏలూరులో క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు క్రియాశీలక సభ్యత్వ వాలంటీర్లకు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని ఆయన కోరారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ నెల 18 నుండి 28 వరకు క్రియాశీలక సభ్యత్వం నమోదు కొనసాగుతుందని వెల్లడించారు. ఏలూరులో పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, వాలంటీర్లతో మంగళవారం నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఏలూరు నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసేందుకు ఇదో సువర్ణ అవకాశంగా మలుచుకోవాలని ఆయన సూచించారు. క్రియాశీల కార్యకర్తలు ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల రూపాయలు, అంగవైకల్యం బారిన పడితే 50,000 పార్టీ అందజేస్తుందని తెలియజేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇందుకోసం నిరంతరం కృషి చేయాలని కోరారు. సభ్యత్వ నమోదు ప్రక్రియలో ప్రతి ఒక్కరూ క్రియాశీలకంగా వ్యవహరించడం ద్వారా ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతం చేసేందుకు కృషి చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఏలూరులో క్రియాశీలక సభ్యత్వం నమోదు చేయించే 50 మంది వాలంటీర్లతో కూడిన ఒక జాబితాను ఆయన విడుదల చేశారు. ఏలూరు నియోజకవర్గంలో ఎవరైనా నమోదు చేయించుకోవాలనుకునేవారు ఈ వాలంటీర్లను సంప్రదించాలని సూచించారు. పార్టీ సభ్యత్వాలు గతంలో కంటే ఎక్కువ సంఖ్యలో చేయించాలని మార్గదర్శకాలు జనసేన వాలంటీర్ల ద్వారా తెలియజేస్తామని అన్నారు. ఈ సభ్యత్వం ద్వారా పార్టీ కోసం అంకితభావంతో పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలకు అండగా నిలబడమే ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి బొత్స మధు, ఎట్రంచి ధర్మేంద్ర, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రజలకు, జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా జనసేన పార్టీ కుటుంబం నుంచి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. మరి రేపు 18వ తారీఖు నుంచి ఈ నెల 28వ తారీఖు వరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంది. ప్రతి సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేసుకోవాలి. ఆల్రెడీ చేసుకున్నటువంటి వాళ్ళు రేపు 18 నుంచి 28 వరకు రెన్యువల్ చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా బలమైనటువంటి జనసేన పార్టీ కుటుంబంలో మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఈ రాష్ట్ర బాగుని కోరుకునేటువంటి ప్రతి ఒక్క బాధ్యత గల పౌరులు, పౌరురాలు అందరూ కూడా జనసేన పార్టీ సభ్యత్వాన్ని, క్రియాశీల సభ్యత్వాన్ని ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క 5 సంవత్సరాలు మరి రాష్ట్రాన్ని బాగు చేయవలసినటువంటి బాధ్యత ఇటు పవన్ కళ్యాణ్ గారి మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, మోడీ గారి మీద ఉంది. వారి యొక్క అభివృద్ధి బాటలో రాష్ట్ర ప్రజానీకంగా అదేవిధంగా క్రియాశీలక పాత్ర పోషించేటువంటి ప్రతి ఒక్క పౌరులు కానీ పౌరురాలు కానీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములై పార్టీల్ని ప్రోత్సహించి పార్టీ యొక్క నిర్ణయాల్ని, పార్టీ యొక్క ఆశయాలు తెలుతున్నటువంటి దాన్ని ప్రోత్సహిస్తానికి మరి క్రియాశీల సభ్యులుగా జాయిన్ అయ్యి మరి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పోరాటానికి మనం మద్దతు తెలియజేయవలసిందిగా ప్రతి డివిజన్ నుంచి వాలంటీర్స్ని తీసుకోవడం జరిగింది. ఏలూరు ఉన్నటువంటి 50 డివిజన్స్ నుంచి కొన్ని చోట్ల ఇద్దరిని, ఒక చోట ఒకరిని, ముగ్గురిని కూడా పెడతాం జరిగింది. మరి ప్రతిరోజు కూడా జనసేన పార్టీ ఏలూరు కార్యాలయంలో ఒక పర్సన్ ఉంటాడు, వాలంటీర్ ఉంటాడు. మరి పొద్దున్న సాయం దాకా కూడా ఇక్కడ కూడా ఎన్రోల్మెంట్ జరుగుతుంది. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. కేవలం ఇదేదో ఇన్సూరెన్స్ లేదా పాలసీ కోసం కాదు, ఒక బలమైనటువంటి కుటుంబంలో సభ్యులుగా చేరితే ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా అభివృద్ధిలో భాగస్వాములు కాగలుగుతాం, ఏదన్నా ఇబ్బంది పరిస్థితుల్లో వారికి సహాయం చేయడానికి భాగస్వాములు కలుగుతాం. అందుకని అందరూ కూడా ఆలోచన చేసి రేపు 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఈ 10 రోజులు మరి ఉన్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరినీ మోటివేట్ చేసి మరి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం నుంచి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. వారు సభ్యులుగా క్రియాశీలకంగా ఈ పార్టీలో అభివృద్ధి చెందడానికి, పార్టీ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి రావాల్సిందిగా సాధారణంగా అందరిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.